వికారాబాద్ జిల్లా వికారాబాద్ పులిమద్ది గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని మహిళ, వయసు అందాజా 30 నుండి 35 సంవత్సరాలు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పులిమద్ది గ్రామస్తుడైన శంకర్ యొక్క వ్యవసాయ పొలం సర్వే నంబర్ 100లోకి తీసుకువచ్చి గుర్తు తెలియని మహిళను ఆమె ముఖంపై కొట్టి చీర కొంగుతో ఆమె మెడకు బిగించి చంపి పొలం పక్కన కాలువలో వేసి గుర్తుపట్టకుండా శవంను కాల్చివేశారని పులిమద్ది గ్రామ సర్పంచ్ మాధవరెడ్డి దరఖాస్తు ఇచ్చినారు. మొదటగా పులిమద్ది గ్రామస్తుడైన ముకుందారెడ్డి తన పొలం పనులకు వెళ్ళుచు శవంను చూసి సమాచారం ఇచ్చినారు. ఇట్టి సంఘటన నిన్న రాత్రి జరిగి ఉండవచ్చు. మృతురాలు శరీరంపై ఆకుపచ్చ jacket, pink colour petticoat, green colour చీర, దానిపై పసుపు ఎరుపు రంగు పూలు కలవు. మృతురాలు ఎవరైనా గుర్తుపట్టినచో వికారాబాద్ సిఐ 8712670030 నంబరుకు సమాచారం ఇవ్వగలరు. ఇట్టి విషయంలో కేసు నమోదు చేసి పరిశోధన చేస్తున్నట్లు తెలిపారు.